Hi friends, welcome to our channel. Bank account ఉందా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకండి. ఎందుకంటే మీకు బ్యాంక్ అకౌంట్ నుండి ఈ వీడియో స్కిప్ చేసినట్లయితే మీరైతే అమౌంట్ అయితే లాస్ అవ్వాల్సి ఉంటుంది. అయితే వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాము. మే 1 నుంచి అయితే మన యొక్క బ్యాంకులో అయితే కొత్త నిబంధనలు అయితే తీసుకురాబోతుంది. దీని నుంచి ఎవరెవరికి లబ్ధి చేకూరనుంది, ఎవరికి నష్టం రాబోతుంది అనే ఫుల్ డీటెయిల్స్ మనం కనుక చూసినట్లయితే, మే 1వ తేదీ నుంచి బ్యాంక్ ఖాతాదారులకు ఏటీఎం వినియోగం ఎవరైతే ఉపయోగిస్తూ ఉంటారో వారికి ఇది మరింత ఖరీదైనదిగా మారనుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI బ్యాంకులకు ఏటీఎం ఇంటర్చేంజ్ ఫీజులను పెంచుకునే అనుమతి అయితే ప్రస్తుతం అయితే ఇచ్చిందండి. దీంతో తమ యొక్క బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తుతం గతంలో మనగా చూసినట్లయితే మొదటి 5 ట్రాన్సాక్షన్లు ప్రతి నెల అయితే మనకైతే ఫ్రీగా అయితే ఇస్తుంది. ఇక దాని తర్వాత ప్రతి ట్రాన్సాక్షన్పై 17 రూపాయల ఫీజుని అయితే వసూలు చేస్తుంది బ్యాంకు. ఇక నుంచి దాన్ని 20 రూపాయలుగాను, అదేవిధంగా మీరు యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేస్తే మీకు 6 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తుంది. ప్రస్తుతం దాన్ని 7 రూపీస్కి అయితే పెంచనుంది.